హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన నది ఏదో మీకు తెలుసా? కేవలం పురాణాల్లోనే కాదు, భూమి లోతుల్లో కూడా దాగి ఉన్న ఆ సత్యం ఏమిటి? మహాకుంభమేళాకు ఆ నదికి ఉన్న సంబంధం ఏమిటి? వీటి అన్నిటికీ మధ్య ఉన్న సంబంధం ఒక్కటే, సరస్వతి నది. అసలు త్రివేణి సంగమం అనగానే మనకు గుర్తుకు రావాల్సినవి మూడు నదుల కలయిక. కానీ ఇక్కడ గంగా, యమునా నదులు మాత్రమే కనిపిస్తాయి. మరి కనిపించిన ఆ మూడవ నది ఎక్కడ? అసలు ఉన్నట్టుండి సరస్వతి నది ఈ ప్రపంచ మ్యాప్ నుండి ఎందుకు అదృశ్యమైపోయింది? ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయే ఈ చరిత్ర ఒక పౌరాణిక కథ మాత్రమే కాదు. ఇస్రో, నాసా శాటిలైట్స్ కింద రాజస్థాన్ ఎడారి అడుగున 50 మీటర్ల లోతులో శాస్త్రవేత్తలు కనుగొన్న ఒక భారీ నదీ మార్గం యొక్క భయంకరమైన మిస్టరీ గురించి తెలుసుకుంటున్నాం. మహాపవిత్రమైన ఈ సరస్వతి నది జల సమాధి అవడానికి ముఖ్యంగా మనకు రెండు కారణాలు కనిపిస్తాయి. ఒకటి, మహాభారతం కాలం నాటి యుద్ధ ప్రభావాలు మరియు చరిత్ర మార్చేసిన ప్రకృతి విలయాలు. ఇప్పుడు మనం పురాణాలకు సైన్స్కు మధ్య ఉన్న ఆ విభిన్న కారణాల సత్యాన్ని తెలుసుకుందాం. Welcome to Telugu story box. మొదటిగా మహాభారత పురాణాల ప్రకారం ఈ సరస్వతి నది అదృశ్యమవడానికి రెండు కీలకమైన సంఘటనలు ఉన్నాయి. అందులో మొదటిది పరశురాముడి పాపభారం. పరశురాముడు క్షత్రియ సంహారం చేసిన తర్వాత ఆ పాపాల భారాన్ని, హింసను సరస్వతి నదిలో కలిపాడని, ఆ ధార్మిక భారాన్ని తట్టుకోలేక ఆ నది ఉపరితలంపై ప్రవహించడం ఆపేసిందని, అప్పటి నుండే అక్కడ తీవ్రమైన కరువు కారణంగా సరస్వత బ్రాహ్మణులు అక్కడి నుండి ఆ ప్రదేశం నుండి దూరంగా వెళ్ళిపోయారని మనకు పురాణాలు చెబుతున్నాయి. మహాభారత పురాణం ప్రకారం మరొక సంఘటన కూడా ఈ నది అదృశ్యమవడానికి కారణమైందని పురాణాలు చెబుతున్నాయి. అదే దుర్యోధనుడి భీముడి యొక్క యుద్ధం. మహాభారతం యుద్ధం ముగిసే సమయంలో దుర్యోధనుడు పాండవుల నుండి తప్పించుకోవడానికి సరస్వతి నదిలో ఒక సరస్సులో మాయాజాలంతో దాక్కుంటాడు. అయితే శ్రీకృష్ణుడు సలహా మేరకు భీముడు ఆ సరస్సు వద్దకు వచ్చి దుర్యోధనుడిని యుద్ధానికి రెచ్చగొట్టాడు. దుర్యోధనుడు ఒక్కసారిగా ఆ పవిత్ర జలం నుండి బయటకు వచ్చి భీముడితో గదాయుద్ధానికి దిగాడు. యుద్ధంలో జరిగిన భారీ అస్త్రాల విస్ఫోటాలు మరియు భీకరమైన ఘర్షణలు కారణంగా ఆ పవిత్ర నది టెక్టోనిక్ పొరలు కదిలి ఆ నది యొక్క పవిత్రతను భగ్నం చేసిందని పురాణాలు చెప్తున్నాయి. ఈ అతిపెద్ద యుద్ధం యొక్క భారం కారణంగానే సరస్వతి నది తన భూగర్భంలో అదృశ్యమైపోయిందని ఒక బలమైన కథనం ఉంది. యుద్ధం ముగిసి ద్వాపరయుగం అంతమయ్యే సమయంలో సరస్వతి నది కూడా తన ప్రవాహాన్ని పూర్తిగా భూగర్భంలోకి మళ్లించిందని, దీనివల్లే సరస్వతి నదిని మహాభారత యుగం అంతిమ సింహంగా చూస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఇప్పుడు పురాణాల ప్రకారం కాకుండా ఈ సరస్వతి నది అదృశ్యమవడానికి కల శాస్త్రీయ ఆధారాలను పరిశీలిద్దాం. 2002వ సంవత్సరంలో ఇస్రో శాస్త్రవేత్తలు అత్యాధునిక రాడార్ శాటిలైట్ వ్యవస్థను ఉపయోగించి రాజస్థాన్ ఎడారిలో పరిశోధనలు జరిపారు. వారు కనుక్కున్న షాకింగ్ ట్రూత్ ఏమిటంటే 50 మీటర్ల లోతులో నిజంగానే ఒక అతిపెద్ద ఎండిపోయిన నదీ మార్గం ఉంది. ఈ నదీ మార్గం హిమాలయం నుండి మొదలై హర్యానా, రాజస్థాన్ గుండా ప్రవహించి రాజస్థాన్లోని కచ్ రన్ వద్ద అరేబియన్ సముద్రంలో కలిసినట్టుగా శాటిలైట్ ఇమేజరీ స్పష్టం చేసింది. ఈరోజు మనం చూసే ఘగ్గర్ హక్రా నది దీని యొక్క చిన్నపాటి అవశేషం మాత్రమని శాస్త్రవేత్తలు చెప్పారు. శాస్త్రవేత్తలు ఈ నది అంతరించిపోవడానికి ముఖ్యంగా రెండు ప్రధానమైన కారణాలను నిర్ధారించారు. మొదటిగా జియోలాజికల్ చేంజెస్. హిమాలయాల్లో సంభవించిన భారీ భూకంపాల కారణంగా సరస్వతి నది యొక్క ప్రధాన ఉపనదులైన సట్లేజ్, యమునా నదులు తమ మార్గాన్ని మార్చుకుని ఇతర నదుల్లోకి వెళ్ళాయి. దీన్నే రివర్ పైరసీ అంటారు. అంటే సరస్వతి నదికి నీరు అందించే మార్గాలు మూసుకుపోయాయని శాస్త్రవేత్తలు చెప్పారు. రెండవ ప్రధాన కారణం క్లైమేట్ చేంజెస్. సుమారు 4000 సంవత్సరాల క్రితం మొదలైన ఒక తీవ్రమైన కరువు కారణంగానే ఈ నది పూర్తిగా భూగర్భంలో ఇంకిపోయిందని శాస్త్రవేత్తలు వెల్లడించారు. కానీ ఇక్కడే అత్యంత కీలకమైన రహస్యం దాగి ఉంది. సైన్స్, పురాణాలు రెండూ సరస్వతి నది మాయమవడానికి కారణాలను వేరువేరుగా చెప్పినా అవి రెండూ ఒకే సమయంలో జరిగినట్టు స్పష్టమవుతుంది. మహాభారతంలోని యుద్ధం యొక్క ప్రభావం వల్ల భూమి యొక్క టెక్టోనిక్ పొరలు కదలడం, అదే సమయంలో అక్కడ భయంకరమైన కరువు రావడం, ఈ రెండూ కలిసి సరస్వతి నదిని భూగర్భంలో జలసమాధి చేశాయి. అంటే పురాణాలు చెప్పిన ధార్మిక పతనం మరియు శాస్త్రాలు నిరూపించిన ఈ భౌగోళిక విపత్తులు రెండూ కలిసి ఈ నది అదృశ్యమవడానికి కారణాలయ్యాయని నిరూపించడం జరిగింది. చివరికి సరస్వతి నది మన కంటికి కనబడకపోయినా ఆమె గంగా, యమునా నదులతో కలిసి ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో అంతర్వాహినిగా, అంటే కనబడని ప్రవాహంలో ఇప్పటికీ ప్రవహిస్తుందని మనకు సనాతన ధర్మం చెబుతుంది. ఇది కేవలం ఒక పురాణ కథ మాత్రమే కాదు, ఇది ప్రాచీన భారతదేశ చరిత్ర, విజ్ఞాన రహస్యాలు దాగి ఉన్న నిజం. ఈ అంతులేని మిస్టరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన రహస్యమైన అంశాల కోసం మన తెలుగు స్టోరీ బాక్స్ని సబ్స్క్రైబ్ చేయండి.